Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
నమస్కారం అందరికీ. ఇవాళ మనతో పాటు మన స్టూడియోలో డాక్టర్ అబ్బిసుధా గారు ఉన్నారు, celebrity astrologer and life coach అంటూ. మరి మొన్నటిదాకా మనం ఆగస్ట్ నెల ఫలితాలు ఇంకా వన్ ఇయర్ ప్రిడిక్షన్స్ కూడా తెలుసుకున్నాం. కానీ ఇప్పుడు ఈ సిక్స్ మంత్స్ అంటే అప్కమింగ్ సిక్స్ మంత్స్ ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది, వాటి పరిహారాలు ఏంటో మేడం అడిగి వివరంగా తెలుసుకుందాం. మ్యామ్, ఇప్పుడు ఆల్రెడీ ఇయర్లో సిక్స్ మంత్స్ అయిపోయినాయి. ఈ అంటే ఆల్రెడీ మీరు వన్ ఇయర్ ప్రిడిక్షన్స్ చెప్పారు, బట్ అందరూ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు ఈ సిక్స్ మంత్స్ ఏమవబోతుంది అనేది.
అవును
ఆల్రెడీ సిక్స్ మంత్స్ అయిపోయింది, బట్ ఈ సిక్స్ మంత్స్ కూడా ఇంకేమైనా చేద్దాం, ఇంకెలా ఉండబోతుంది అందరికీ అనేది పెద్ద కాన్సెప్ట్.
అవును,
సో అలా ఈ సిక్స్ మంత్స్ ద్వాదశ రాశి వారికి ఎలా ఉండబోతుంది?
తప్పక చేద్దాం. అది సిక్స్ మంత్స్ ఎలా ఉంది అనడానికి ఏంటంటే ఫస్ట్ మనం చూసుకోవాల్సింది గోచారం చూస్తాము.
అవును,
గోచార రీతిగా ఎలా ఉందో ఫస్ట్ చూద్దాం. మనకేమో మీనరాశిలో రాహు ఉన్నాడు. ఆయన ఈ ఇయర్ ఇంకా మూవ్ అవ్వట్లేదు, డిసెంబర్ తర్వాత మిగతా నెక్స్ట్ ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి అవుతుంది.
మూవ్ అవ్వట్లేదు. Okay,
అది ఎలాగో మనం చెప్పుకుందాం తర్వాత.
five, okay ఓకే
అలాగే కుంభంలో శని ఏంటంటే రిట్రోగ్రేడ్ అయ్యి ఉన్నారు. ఆయనేమో నవంబర్ ఫిఫ్టీన్త్కి డైరెక్ట్ అవుతున్నారు అనమాట.
ఓకే
అలాగే మనం చూసాము అంటే గురు గురువు ఏమో మనకి నెక్స్ట్ ఇయరే మళ్ళీ మారుతున్నారు. ఈ ఆయన ఇప్పుడు ఉండేది ఏంటంటే వృషభ రాశిలో ఉన్నారనమాట.
okay
అలాగే కేతు చూసామంటే కన్యలో ఉన్నారు. మేజర్ ప్లానెట్స్ ఇవి నాలుగు ప్లానెట్స్ ఎక్కువ మాట్లాడుకుంటాం. మిగతావన్నీ ఏంటంటే మూన్ అయితే ఒక రాశిలో రెండున్నర, రెండు పావు, మూడు రోజులు అంతరాయం ఉంటుంది.
okay
సన్ అయితే ఒక ముప్పై రోజులు మనకి తెలిసిన నెల అలాగే వస్తుంది.
అవును
అలాగే వీనస్ కానీ మార్స్ కానీ మళ్ళా ఇంకా మెర్కురీ కానీ ముప్పై రోజులు, నలభై రోజులు, మ్యాక్స్ సిక్స్టీ డేస్ లోపల మనకి మారుతూ ఉంటాయి కనుక మనకి ఆ దాన్ని బట్టి ప్రెడిక్షన్స్ అనేవి మనం చెప్పుకుంటూ ఉంటాం అన్నమాట.
అవును అవును.
జనరల్గా అయితే మేజర్ ప్లానెట్స్ మనం ఎక్కువ చూస్తాము, ఎలా ఉంటాయో మనం ద్వాదశ రాశులకి మాట్లాడుతాం.
మ్యామ్, ఇప్పుడు ఈ సిక్స్ మంత్స్ కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది?
కుంభరాశి వాళ్ళకు కూడా బాగానే ఉంటుంది. కంఫర్ట్ లెవెల్ అనేది ఇంక్రీజ్ అవుతుంది.
ఓకే,
కంఫర్ట్ లెవెల్ ఇంక్రీజ్ అవ్వాలంటే ఖరీదైన వస్తువులు కొనుక్కోవాలి, అంతే కదా. సో ఇప్పుడు ఒక కారు ఉందనుకో, ఈ కారు కాకుండా ఇంకో ఇంకో కారు, మంచి కొత్త కారు, పెద్దది అనుకోకల కొత్త కారు ఏదైనా రిపేర్లు రాకుండా లేకపోతే స్మూత్గా ఉన్నది అలా కొనుక్కోవడం అనేది జరుగుతుంది.
అవును, ఇంకా కొంచెం కొంత పెద్దది.
ఎందుకంటే మనకి సెకండ్ లార్డ్ ఏమో ఫోర్త్లో ఉన్నాడు, జూపిటర్ సంచారం కొంతవరకు మంచి రిజల్ట్స్ ఇస్తుంది. కానీ వీళ్ళకి ఏ లాక్స్ అని ఉంది, అందరికీ తెలిసిన ఒక విషయం. సో మిశ్రమ ఫలితాలు ఘోషిస్తున్నాయని చెప్పుకోవాలి మళ్ళాను. కానీ ఏంటంటే వీళ్ళకి నవంబర్ వరకు కొంతవరకు బాగానే ఉంటుందని చెప్పుకోవాలి. దేంట్లో ఆర్థికంగా గ్రోత్ అనేది ఉంటుంది. అలాగే లోన్స్ తీసుకున్నా కూడా అక్కడ వస్తువు అనేది కనిపిస్తుంది అనమాట. అంటే నువ్వు శ్రమ పడుతున్నా అక్కడ ఫలితం అనేది కనిపిస్తుంది.
ఓకే.
ఈఎంఐస్ ఉన్నాయి, అక్కడ ఒకటి కనిపించాలి కదా వస్తువు, మరి ఈఎంఐస్ ఉంటే అలాగా సద్వినియోగం, శుభ ఫలితాలు కొన్ని కనిపిస్తున్నాయి అన్నమాట.
అవును. ఓకే.
సో బాగానే ఉంటుందని చెప్పుకోవాలి. అలాగే ట్రావెలింగ్ అనేది చాలా అధికం. ట్రావెలింగ్ లో వీళ్ళకి శ్రమ పడే యోగం అనేది ఎక్కువ కనిపిస్తోంది. తప్పక ఏంటంటే వాళ్ళ వినోదాల కోసం తప్పక ట్రావెల్ చేస్తారు, అంటే హ్యాపీనెస్ గురించి బ్రేక్ తీసుకోవడానికి కానీ అలా ట్రావెలింగ్ అనేది ఎక్కువ కనిపిస్తోంది, బాగుంటుంది అని చెప్పుకోవాలి. నవంబర్ వరకు ఉంది. అలాగే రిలీజియస్గా వీళ్ళకి గ్రోత్ అనేది కూడా ఎక్కువ కనిపిస్తోంది. ఎస్పెషల్లీ ఎప్పుడు మనకి సెప్టెంబర్లో, ఆగస్ట్ ఎండ్ సెప్టెంబర్లో, ఎందుకంటే సన్ దిగుతున్నారు కదా మనకి, సన్ సంచారం కూడా జరుగుతోంది, అప్పుడు బాగుంటుందని చెప్పుకోవాలన్నమాట.
అవునవును.
సెకండ్ రాహు ఉన్నారు కనుక సడన్ గా డబ్బు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి, ఎస్పెషల్లీ బిజినెస్ పీపుల్కి.
ఓకే.
అండ్ ఆన్లైన్ బిజినెస్లో ఉన్న వాళ్ళకి బాగా లాభాలు అనేది చూస్తారు. ఎస్పెషల్లీ ఎవరు కన్సల్టెంట్స్ కానీ, లేకపోతే విడిగా మనకి ఫైనాన్షియల్ కన్సల్టెంట్స్ ఉండొచ్చు, లేకపోతే ఒక కంపెనీ కన్సల్టెంట్స్ కింద ఉండొచ్చు. అలాగే విడిగా చేసేవాళ్ళు, ఇండివిజువల్గా చేసే వాళ్ళందరికీ బాగుంటుందని చెప్పాలి. అండ్ ఆల్సో వీళ్ళకి ఆగస్ట్ సెప్టెంబరు ఫుడ్ బిజినెస్లో ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుందని చెప్పుకోవాలి.
ఓకే.
శ్రమ పడతారు కానీ తప్పక ఫలితం అనేది కొంచెం చూస్తారు, ఎక్కువ చూడరు, అందుకనే మిశ్రమ ఫలితాలు.
అవునండి.
సో కొంచెం చూస్తారు అని చెప్పుకోవాలన్నమాట. అండ్ ఆల్సో మనం చూసాము అంటే మనకి ఎయిత్లో కేతు పడ్డాడు, సెకండ్లో రాహు పడ్డాడు కనుక వీళ్ళకి గుప్త సబ్జెక్ట్ మీద ఇంట్రెస్ట్ కలుగుతుంది. హెల్త్ కూడా అదే విషయం మీద చూసాము అంటే హెల్త్ కొంచెం సెన్సిటివ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. సో తప్పక హెల్త్ అనేది కాపాడుకోవాలి. అలాగే మనం చూసామంటే ఇంట్లో కొన్ని డిసగ్రిమెంట్స్ అవ్వడం కానీ, పెద్దవాళ్ళతో కొన్ని విభేదాలు రావడం కానీ, ఫ్యామిలీ పరంగా అంటే ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ పరంగా కొన్ని ప్రాబ్లమ్స్ రావడం కానీ జరిగే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. ఎవరైనా కోర్ట్ కేసెస్ ఉన్నాయి, ప్రాపర్టీ ఇష్యూస్ ఇష్యూస్ ఉన్నాయంటే అది తొందరగా తేలదు, అది పొడిగించడమే జరుగుతుంది. అండ్ ఆల్సో అది జాగ్రత్తగా చూసుకోవాలి, అంతవరకు వెళ్లకుండా చూసుకోవాలి. అలాగే ఒక వస్తువు పోయే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. అండ్ ఆల్సో కార్ నడిపినప్పుడు, ఏదైనా వాహనం నడిపినప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండడం అనేది మంచిది. ఇది ఈ సూచన రోజు పాటించవలసిందే పోతుంది.
ఓకే.
అండ్ ఆల్సో మనం చూసామంటే మనకి రెమెడియల్ మెషర్స్కి వచ్చామంటే మనం తప్పక గణపతికి చేయాలి. లక్ష్మీ గణపతికి చేయడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్. ఎందుకంటే అటు కుటుంబ పరంగా ఆర్థిక పరంగా బాగుండాలి అనేది సూచన అన్నమాట.
ఆర్థిక పరంగా
అండ్ ఆల్సో శని చాలీస చదువుకోవడం కానీ, నవగ్రహ స్తోత్రం చదువుకోవడం ఎవ్రీడే చదువుకోవచ్చు, కానీ సాటర్డే సాటర్డే చదువుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్. నవ నవగ్రహ చుట్టూ ప్రదక్షిణ చేయడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ ఆన్ సాటర్డేస్ అన్నమాట. ఇవన్నీ చేసుకోవచ్చు. దీనికన్నా ఎక్కువ చేయాలి అంటే మన రాహుకేతు పూజలు అంటే ఏంటి, కాలసర్ప నివారణ, దోష నివారణ పూజలు చేయించుకోవడం అనేది ఎక్స్ ఇంపార్టెంట్ అన్నమాట.
అవును.
అది వాళ్ళ జాతక రీత్యా అవుతుంది. జనరల్ రెమెడీస్ అయితే తప్పక ఈ రెమెడీస్ అన్ని చేసుకుంటే వీళ్ళకి బాగానే ఉంటుంది, కొంతవరకు బాగానే ఉంటుంది అని చెప్తున్నాను. సో ఈ రాశి వాళ్ళు ఏంటంటే తప్పక దుర్గాదేవికి మనకి వచ్చేదంతా కూడా ఇప్పుడు పండగలు, శ్రావణ మాసం పండగలన్నీ ఇంకొకటి తర్వాత ఒకటి వస్తూ ఉంటాయి.
శ్రావణ మాసం. అవును, ఒకటి వస్తూనే ఉంటాయి. అవును.
సో దుర్గాదేవికి చేయడం, అలాగే శని చాలీస చదువుకోవడం, దుర్గా చాలీస చదువుకోవడం, శని చాలీస చదువుకోవడం చాలా మంచిది.
ఓకే.
అలాగే ఓల్డ్ ఏజ్ హోమ్కి వెళ్ళి అన్నదానం చేయడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అనమాట.
ఓకే.
చాలా బాగుంటుంది వీళ్ళకి. అలాగే ఏంటంటే ఒక ప్రాణికి అన్నదానం కానీ ఏదైనా ఆహారం పెట్టడం కానీ చాలా చాలా మంచిదన్నమాట. తప్పక ఈ పరిహారాలు చేస్తే చాలా బాగుంటుంది. ఇక్కడ కట్టు ఇదేమో జనరల్ ప్రిడిక్షన్స్. సో ఇదంతా బేస్డ్ ఏంటంటే మనం జనరల్గా చెప్పుకుంటున్నాము, కానీ ఏదైనా సరే వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుంది.
జాతకం. అవును అవును
మనకి ఏంటంటే కరెక్ట్గా సొల్యూషన్ అనేది ఇవ్వడం కూడా జరుగుతుంది అనమాట. అంటే రెమెడియల్ మెషర్స్ అంటే ఏంటి, ఒక సొల్యూషన్ ఇచ్చినట్టే ఆ సొల్యూషన్ చేస్తే తప్పక వాళ్ళు ముందుకెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తాయి అన్నమాట.
అవును అవును అవును.
సో ఎవరైనా పరిహారాలు చేయాలి కరెక్ట్గా వాళ్ళ జాతక రీత్యా చేయాలి అన్నప్పుడు, అలాగే ఒక జాతి రత్నం కావాలి, జాతి రత్నం వేసుకుంటాము, ఉన్నత స్థాయికి రావాలి అన్నవాళ్ళు కింద స్క్రోల్ అయ్యే ఈమెయిల్ ఐడి కానీ లేకపోతే నంబర్స్ కానీ సంప్రదిస్తే అన్ని వివరాలు చెప్పడం అనేది జరుగుతుంది. అలాగే అపాయింట్మెంట్ ఎప్పుడు సెట్ అవుతుంది, డైరెక్ట్గా వచ్చి కలవచ్చా లేకపోతే ఆన్లైన్ అపాయింట్మెంటా, ఇవన్నీ కూడా చెప్పడం జరుగుతుంది అనమాట. మన దగ్గర ఏంటంటే జెమాలజిస్ట్ కూడా ఉన్నారు కనుక తప్పక మంచి జమ్మ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఒక ఆభరణం చేయించి ఇవ్వడం కూడా జరుగుతుంది అనమాట. కింద స్క్రోల్ అయ్యే ఈమెయిల్ ఐడికి అలాగే వాట్సాప్ నంబర్కి సంప్రదించండి, అన్ని వివరాలు చెప్పడం అనేది జరుగుతుంది. జనరల్గా మనం చేయవలసిన పరిహారాలు అన్ని రాసుల వాళ్ళకి చెప్తున్నాను ఇప్పుడు. సో పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక దుర్గాదేవికి ఏ అమ్మవారికైనా పూజ చేయడం అనేది మంచిది. అంటే ఏంటంటే అమ్మవారి రూపంకి తల్లి తర్వాతే కదా అందరూ. సో ఒక గాడెస్ అంటే ఏంటంటే తల్లి రూపానికి చేయడం అనేది చాలా మంచిది. అలాగే మనం ప్రకృతిని కూడా గాడెస్ కింద తీసుకుంటాము. అలాగే చాలా మందికి ఏంటంటే డబ్బు కావాలి అని ఉంటుంది, అంటే సంపద రావాలి, ఆర్థికంగా ఎదగాలని ఉంటుంది.
అవును.
సో ఈ మాసం ఎస్పెషల్లీ ఆగస్ట్ మాసం మనం మాట్లాడుకునేది ఈ సిక్స్ మంత్స్కి కదా, ఆగస్ట్ మాసం తప్పక దేవి పూజలు చేయడం చాలా మంచిది. సో ఈ ఆగస్ట్ నెల అంతా కాకుండా మనకు వచ్చేవి కూడా అన్ని ఫెస్టివల్స్ వస్తున్నాయి.
అవును.
తప్పక నెక్స్ట్ మార్చ్ అంటే ఏంటి మన ఉగాది వరకు ఒక్కొక్క నెల మనకి ఫెస్టివల్స్ వస్తూనే ఉంటాయి.
అవును.
సో పుణ్యక్షేత్రాలు ఎస్పెషలీ దేవి ఉన్న టెంపుల్స్ వెళ్ళి సందర్శించడం చాలా మంచిది. అలాగే పుణ్యనది స్నానాలు చేయడం కూడా చాలా మంచిది అనమాట, ఎస్పెషల్లీ శ్రావణ మాసంలో. అలాగే నవంబర్ డిసెంబర్లో కూడాను మనకి ఎలాగో దేవి నవరాత్రులు కూడా వస్తాయి కనుక దేవిని పూజించడం అనేది చాలా మంచిది.
అవును.